Hi friends, welcome to cine family 2. Padamati Sandhyaragam serial Zee Telugu ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. padamatisandhyaragam serial team అందరూ కూడా ప్రతి ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తుంటారు. అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా జీ తెలుగు ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు పండగంటే ఇట్టా ఉండాలా. పండగంటే ఇట్టా ఉండాలా అనే ఈవెంట్లో padamatisandhyaragam serial hero heroines అందరూ అండ్ అలాగే టీం అందరూ కూడా పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ను padamatisandhyaragam serial team అందరూ తమ తమ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో సీరియల్ టీం అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా lovely serial and eagerly waiting this Sankranti special event అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా సీరియల్ టీం లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.